హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి శనగపిండి యూజ్ చేయకుండా Egg Bajji ఎలా చేసుకోవాలో చూద్దాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చేయండి. పిల్లలకి ఇలా డిఫరెంట్గా చేసి పెట్టినప్పుడు వాళ్ళకి చాలా బాగా నచ్చుతాయి Snacks. ఇప్పుడు ఫస్ట్ కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుందాము. దాంట్లో ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం పసుపు, అలానే కొంచెం తరిగిన కరివేపాకు వేసుకుందాము. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నామండి. దాన్ని కూడా వేసేసుకుని ఫ్రై చేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందామండి. ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి. ఉల్లిపాయలు మగ్గినాయండి. ఇప్పుడు దీంట్లో వచ్చి ఒక పావు టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుందాము. తర్వాత ఒక పావు table spoon red chilli powder వేసుకుందాము. ఒక పావు టేబుల్ స్పూన్ పెప్పర్ పౌడర్ అండి. మనం పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి పావు టేబుల్ స్పూనే కారం వేసుకున్నాము. ఒక పావు టేబుల్ స్పూన్ పెప్పర్ పౌడర్ వేసుకుందాము. ఇవన్నీ మంచిగా మిక్స్ చేసేసిన తర్వాత 2 గుడ్లు పగలగొట్టి వేసుకుందామండి. ఇప్పుడు వీటిని మిక్స్ చేసేసుకుందాము మంచిగా. అంతేనండి, ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుందామండి కొంచెం. అంతేను, దీన్ని పక్కన పెట్టుకుందాము, ఆరిపోనిద్దామండి. ఈ లోపల దీనికి పైపూత రెడీ చేసుకుందాము. కడాయిలో వచ్చి పావు కప్పు పాలు వేసుకుందామండి. ముప్పావు కప్పు నీళ్లు వేసుకుందాము. మీరు కావాలంటే ఫుల్ కప్పు నీళ్ళే కూడా వేసుకోవచ్చు. ఒక అర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఒక చిటికెడు వచ్చి సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు ఇదంతా మంచిగా మనకి తెల్లిని కదా, తెల్లిన తర్వాత అర కప్పు వచ్చి రవ్వ వేసుకుందామండి.
ఇప్పుడు దీంట్లో వచ్చి పావు టేబుల్ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుందాము, రెడ్ చిల్లీ ఫ్లేక్స్. ఇది వచ్చి పై పూతకు సరిపడిన ఉప్పు కారం మనం వేసుకున్నామండి, అప్పుడే బాగుంటుంది. లేదంటే పై పూర్ణం వచ్చి చప్పగా ఉంటుందన్నమాట. చిల్లీ ఫ్లేక్స్ వచ్చి పెద్ద కారం ఉండవండి, కానీ మనకు ఒక మంచి టేస్ట్ వస్తుంది. దానివల్ల మనం చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాము. ఇదైతే ఇప్పుడు మంచిగా మనకి దగ్గర పడిపోయింది. దీన్ని ప్లేట్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకుందాము. కొంచెం ఆరిన తర్వాత మనం చేత్తో ప్రెస్ చేసుకునేంత వేడి ఉండాలండి. కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకుందాము. అప్పుడు మనకి ఫ్రై అయినప్పుడు మంచి కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. ఇంకా వేడిగానే ఉంది, కానీ చేత్తో మనం మంచిగా నొక్కి ప్రెస్ చేసుకున్నామంటే పిండి కరెక్ట్ కలుస్తుందన్నమాట మనకి. చూడండి, ఇలా అరచేత్తో నొక్కి గట్టిగా ప్రెస్ చేసుకుందాము. ఇప్పుడు మనం లైట్గా ఆయిల్ అప్లై చేసుకుని ఫింగర్స్కి చూడండి, ఇలా మనకి కావాల్సిన సైజులో పిండి ముద్ద తీసుకొని అరచేతిలో పెట్టి పలుచగా ప్రెస్ చేసుకుందాము. ఇప్పుడు దీంట్లో వచ్చి ఎగ్ ఫ్రై పెట్టుకుందామండి. మనం ఆల్రెడీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా. చూడండి, ఇలా పెట్టుకున్నాక మధ్యలోకి వచ్చేసి ఫింగర్తో ప్రెస్ చేస్తూ సైడ్స్ నుంచి క్లోజ్ చేసుకుంటూ రావాలన్నమాట. అంతేనండి. ఎక్స్ట్రా కొంచెం పిండి దాన్ని తీసేసుకుందాము. అంతేనండి. అన్నీ ఇలా రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకున్నాక ఆయిల్లో ఫ్రై చేసుకోవటమేను. దీనికి వచ్చేసి మైదా స్లరీ రెడీ చేసుకుందామండి. జస్ట్ మనం డిప్ చేసుకొని ఫ్రై చేసుకోవటమేను. 2 టేబుల్ స్పూన్లు మైదా తీసుకున్నామన్నమాట. కొంచెం సాల్ట్, నీళ్ళు యాడ్ చేసేసి పల్చగా కలుపుకుందాం దీన్ని. ఇది ఎందుకంటే పైన ఎక్కడ క్రాక్స్ కానీ ఏమి వచ్చి మనకి ఆయిల్లో పగలకుండా ఉండేదానికి అంతేనండి. చాలా అంటే చాలా పలుచగా కలుపుకోవాలి అంతేను. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం చిల్లీ ఫ్లేక్స్ వేసుకుందాము.
అంతేనండి. ఇప్పుడు చూడండి, దీన్ని జస్ట్ మనం డిప్ చేసి మనకి ఎక్కడ పైన కోటింగ్ కూడా రాదండి. కానీ ఏంటంటే ఆయిల్లో మనకి పగలకుండా ఉంటుంది అంతేను. చూడండి, ఇలా డిప్ చేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత వేసేసుకోవటమేను. ఆయిల్లో వేయగానే కదపకుండా కొంచెం ఆగి కలిపి మనం ఫ్రై చేసుకోవటమేను. ఇటు అటు తిప్పుతా. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి మంచిగా లోపల దాకా ఫ్రై అవుతుందనమాట. లేదంటే పైన వెంటనే కలర్ వస్తుంది, కానీ లోపల పచ్చిదనం అలానే ఉంటుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా తయారు చేసి పెట్టినప్పుడే Snacks పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుందనమాట. ఇది ఇంత టైం పట్టిందని అనుకోకండి, నేను వీడియో తీసి చేయటం వల్ల మీకు క్లిప్పింగ్ టు క్లిప్పింగ్ అలా అనిపిస్తుంది అనమాట, టైం తీసుకున్నట్టు. కానీ టైం టేకింగ్ అయితే కాదండి, చాలా ఫాస్ట్గా అయిపోతుందన్నమాట. మీరు ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కోడిగుడ్డు పొరుట్లాగా కూడా వేసుకోవాల్సినది వద్దనుకున్నప్పుడు అలానే ఎగ్ని కట్ చేసేసి కూడా బాయిల్ చేసుకున్న ఎగ్ని ఆనియన్లో పెట్టి కూడా దీనిలో మీరు స్టఫింగ్ చేసుకోవచ్చండి. అన్ని వైపులకి తిప్పుకుంటూ అప్పుడే మనకి అన్ని పక్కల ఈక్వల్గా కుక్ అవుతుంది, మంచిగా కలర్ వస్తుందన్నమాట. డైలీ ఒకే Snacks ఒకే టైప్ కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా చేసి పెట్టండి, పిల్లలకు చాలా బాగా నచ్చుతుంది. చూడండి, మంచిగా ఫ్రై అయిపోయిందనమాట. తీసి పక్కన పెట్టుకుందాము. చూసారా ఎంత మంచిగా పైన క్రిస్పీగా లోపల చాలా సాఫ్ట్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్నారా, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, ఒక లైక్ ఇచ్చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూడండి, పైన ఎంత మంచి క్రిస్పీగా లోపల చక్కగా ఉడికిందనమాట. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.